కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలియజేసిన శ్రీకాళహస్తి నియోజకవర్గ తొట్టంబేడు మండల మహిళా అధ్యక్షురాలు చెరుకూరు రమాదేవి. శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులుగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్లకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారని, అర్హులైన వారందరికీ ఎంతమంది పిల్లలుంటే వారందరికీ తల్లికి వందనం పథకం అమలు చేయడం జరిగిందని, ఇచ్చిన హామీలన్నీ కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం చెరుకూరి రమాదేవి ప్రసంగించారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరమైన శుభ సందర్భంగా కూటమి నాయకులందరికీ నా ధన్యవాదములు. మా శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన ఒక సంవత్సరం సందర్భంగా మా శుభాకాంక్షలు, ధన్యవాదములు మా ఎమ్మెల్యే గారికి. కూటమిలో చంద్రబాబు నాయుడు గారు లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు మా ఎమ్మెల్యే గారు అందరూ ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు. సూపర్ 6లో భాగంగా 3000 పెన్షన్ నుండి 4000 పెంచారు, 4000 ఇస్తున్నారు. ప్రతి మహిళలకి ఉచిత సిలిండరు ఇస్తున్నారు. తల్లికి వందనం కింద ప్రతి మహిళకి ముగ్గురు నలుగురు బిడ్డలు ఉంటే, పిల్లలు ఉంటే కూడా అందరికీ 15,000 లెక్కన ఇచ్చారు. అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించారు. ప్రారంభం పెట్టి అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించారు. ఉచిత బస్సు ఆగస్టు 15 నుండి అమలు చేస్తున్నారు. ఈ నెల 21 నుండి అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు. అమరావతి రాజధాని పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నారు. మా ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే మాకు ఎన్నో మంచి పనులు చేశారు. రోడ్లు, కరెంటు, వాటరు, ఇంకా టెంపుల్ విషయాలు అన్నీ ఎంతో మహిళలకి, చాలా మహిళలకి గౌరవిస్తున్నారు, ఇస్తున్నారు. అందరినీ బాగా కలుపుకొని పోతున్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ మన దేశ ప్రజలందరూ చాలా ఉన్నారు, బాగున్నారు, సంతోషంగా అన్ని వనరులు సమకూరుస్తున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు.